కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంసిద్ధత విషయంలో ఏ విధమైనటువంటి స్పష్టత కానీ, స్పష్టమైన సమాచారం కానీ ఇంకా బయటకు రాలేదు. టీడీపీ జనసేన పొత్తు కుదిరింది. స్పష్టంగా వారి ఇద్దరి మధ్యలో సంపూర్ణమైన అవగాహన వచ్చింది. ఎవరికి ఎన్ని సీట్లు అన్నది కూడా స్పష్టంగా తేలింది. అయితే బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసే విషయం ఇంకా ఏ స్పష్టత రాలేదు. అటు కేంద్రం నుంచి, బీజేపీ అధిష్టానం నుంచి ఏ విధమైన సూచన రాలేదు. అట్లాగే జనసేన నుంచి కానీ, అట్లాగే తెలుగుదేశం నుంచి కానీ బీజేపీ పొత్తు విషయంలో కానీ, వారికి ఎన్ని సీట్లు కేటాయించే విషయంలో కానీ స్పష్టత రాలేదు. అయితే బీజేపీతో సంప్రదించకుండానే దాదాపుగా 75% సీట్లు వాళ్ళు ప్రకటించారు. 94 + 5, 99 సీట్లు ప్రకటించారు. ఎందుకు ప్రకటించారని ఆలోచిస్తే బీజేపీకి మాకు స్పష్టంగా ఇక్కడ బలం ఉంది అని చెప్పేటటువంటి తావులేవి లేవు. కనుక వాళ్ళిద్దరికి పొత్తు కుదిరితే ఏవైనా కొన్ని సీట్లు కేటాయించే అవకాశం ఉంది. కనుక ఈ విధమైన